అందరికీ నమస్కారం. చీపురుపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు చెప్పుకుంటూ, ఈ దీపావళి అందరూ కూడా ఎంతో ఆనందంగా గడుపుకుని మళ్ళీ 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 అన్ని సంవత్సరాలు కూడా ఇలాగే జరుపుకుని ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని మా జనసేన పార్టీ తరఫున మీకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మనకి ఈ మధ్య సంతకాలు దొంగలు తిరుగుతున్నారు. చీపురుపల్లి నియోజకవర్గంలో చాలా జాగ్రత్తగా ప్రజలు ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఫోటోలో చూడండి అందరూ కూడా. విజయనగరంలో మెడికల్ కాలేజ్ పూర్తయిందని చెప్తున్నారు. ఆ మెడికల్ కాలేజ్ పక్కనే 6 ఎకరాలు కబ్జా చేశారు ఒకరు. అలాగే నాగంపేటలో రైతుల చెరువుని కబ్జా చేసిన ఒకరు 12 ఎకరాలు. అలాగే ఎహారీ లేఅవుట్లో కబ్జా చేసి ఇల్లు కట్టిన ఒక వ్యక్తి. అలాగే వీళ్ళందరికీ ముఠా ఉన్న దొంగలకి ముఠా ఒకరు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం దోచుకున్నారు. అతను తండ్రి కొనులు ఎన్నిపోటు, బాబాయ్కి ఎన్నిపోటు, అందరికీ ఎన్నిపోటు పొడిస్తే ఈరోజు కోటి సంతకాలు అని చెప్పి గతంలో మనకి ఏదైతే పునాదుల మీద రాళ్ళు వేసారో అతను బొమ్మ వేసుకున్నారో, అలాగే పాస్బుక్ల మీద, అలాగే చెక్కుల మీద, పాలు మీద, నీళ్ళ మీద, అన్నిటి మీద బొమ్మలు వేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు కోటి సంతకాలని అలాగే తిరుగుతున్నారు. అలాగే స్కాన్ చేయమంటున్నారు. నాకు తెలిసి సైబర్ నేరగాళ్ళు ఈ మధ్య ఈ స్కాన్ చేసి అకౌంట్లో డబ్బులు దోసేస్తున్నారు. మీకు కూడా అదే జరుగుతుంది. మీరు ఎవరు సంతకాలు పెట్టినా మీ ఆస్తులు కొల్లగొట్టే పరిస్థితి వస్తుంది. మీరు ఎవరు కూడా ఈ నమ్మే స్థితిలో ఉంటే పెడితే మటుకు మీరు అందరూ కూడా చాలా దెబ్బ అయిపోతారు. ఎందుకంటే ఈ స్కాన్ చేసి సంతకం పెడితే మన ఆస్తులన్నీ పోయినట్టు ఎక్కడైనా, అది రిజిస్టర్ ఆఫీసులో అయినా చెల్లుతుంది మీకు. అందుకే ఇప్పుడు కోటి సంతకాలు తిరుగుతున్నారు. రేపు తర్వాత మీ డబ్బులు పోవచ్చు, మీ ఆస్తులు పోవచ్చు. చాలా జాగ్రత్తగా ప్రజలందరూ ఉండాలి. ఎందుకంటే మద్యంలో 250 కోట్లు దోసుకుని ఒక అతను